పొలము అనబడిన దేవుని సంఘములో నిలిచి ఉండాలి. దేవుని సంఘములో నిలిచి ఉంటే దూత దర్శిస్తాడు. దేవుని సంఘములో నిలిచి ఉంటే దర్శించేది దూతైనా నీ చుట్టూ, నీ ఇంటి చుట్టూ, నీ కుటుంబము చుట్టూ ప్రకాశించేది దేవుని మహిమ. స్తోత్రం కలుగునుగాక. ఈ పూట సంఘమా, నీవు సంఘములో నిలవబడుతున్నావా, నిలిచి ఉంటున్నావా? చాలా మంది మందిరానికి రావటం వేరు, సంఘములో నిలిచి ఉండటం వేరు. మందిరానికి వచ్చిన వాడు వేరు, సంఘములో నిలిచి ఉన్నవారు వేరు. ఏంటండి వ్యత్యాసం అంటే, క్రిస్మస్ రోజే వచ్చి తర్వాత నుంచి కనబడలేని వారు మందిరానికి వచ్చి వెళ్తున్నారు అంతే. అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోయిన వారు మందిరానికి వచ్చి వెళ్తున్నారు అంతే. ఈ వారం నీ దగ్గరకు వస్తే రేపటి వారం మరొక మందిరంలో కనబడతారు, మరొక వారం మరొక మందిరంలో కనబడతారు. కానీ సంఘములో నిలిచి ఉన్నవాడు మాత్రం ఈ వారం ఇక్కడ, మరొక వారం మరొక్కడ, మరొక వారం మరొక్కడ కనబడరు. ఎందుకని? సంఘములో నిలిచిన వాడు సంఘానికి ఏమవుతున్నాడు తెలుసా? ఒక సభ్యుడిగా మారిపోతున్నాడు. ఎలా సంఘమునికి సభ్యుడిగా మార్చబడటం అనంటే, ఆ వ్యక్తి మందిరములో కాక సంఘములోనికి ఎలాగొస్తున్నాడో తెలుసా? రక్షణ పొందుకున్నప్పుడు వస్తున్నాడు. రక్షణ పొందుకోకుండా ఎన్ని సంవత్సరాలు మందిరానికి వచ్చి వెళ్ళినా మందిరానికి సభ్యుడివే కానీ సంఘానికి సభ్యుడవు కాదు. సంఘానికి నువ్వెప్పుడు సభ్యుడు అవుతావో తెలుసా? సంఘములో నువ్వెప్పుడు నిలిచి ఉంటావనంటే, సంఘమునకు వచ్చిన, మందిరానికి వచ్చిన నీవు సంఘములో చేర్చబడాలనంటే ఖచ్చితంగా నువ్వేమవ్వాలి? రక్షించబడాలి. స్తోత్రం కలుగునుగాక. ఈ పూట దైవజనుడిగా మాట్లాడుతున్నాను. ఇప్పటి వరకు సంవత్సరాలు తరబడుతూ, వారాలు తరబడుతూ, నెలలు తరబడుతూ మందిరానికే పరిమితమైపోయావు. కానీ ఈ క్రిస్మస్ దినంలో ప్రభు నిన్ను ప్రేమించి మాట్లాడుతున్నాడు. మందిరానికి పరిమితమైతే మరొక చోట మరొక మందిరంలో కనబడతావు, ఇంకొక చోట ఇంకొక దగ్గర కనబడతావు. ఒకవేళ దేవుణ్ణి దాట ఇంకొక గుడిలో అడుగు పెడతావేమో, కానీ నీవు మందిరానికి గుడికి పరిమితం కాకూడదు. నీవు సంఘానికి పరిమితము కావాలి. సంఘములో నిలిచి ఉండాలి అని అంటే నీవు తప్పక రక్షించబడిన వ్యక్తిగా మారాలి.
నీవు రక్షించబడు. సంఘమును నిలిచి ఉండే అనుభవంలోనికి రా. రెండవది, దూత దర్శించి తన మహిమ, దేవుని మహిమ మన చుట్టూ ప్రకాశించాలి అనంటే బైబిల్ సెలవిస్తున్న మాట ఒకటి, వారు పొలములో ఉన్నారు. రెండు, మధ్యరాత్రి.